హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమతా తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసండి, మేము ఇంకొక ఇంటికి మారాము. అక్కడ రెంటల్ హౌసే అయితే అక్కడ పాలు పొంగించామన్నమాట. ఇంకా చిన్నగా పూజ చేసుకున్నాము మేము. నిన్న అంటే అక్షయ తృతీయ రోజు ఇలా పాలు పొంగించుకున్నాం అన్నమాట. పాలు పొంగించుకున్న తర్వాత ఈ పాలతోటి పరమాన్నం వండేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నామండి. ఈ విధంగా దేవుడి పూజ అనేది చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత మేము టిఫిన్ అది చేసిన తర్వాత బయటకు వెళ్ళామండి గోల్డ్ షాప్కి. అక్షయ తృతీయ కదండి, గోల్డ్ షాప్లో అయితే చాలా రష్ ఉన్నాయన్నమాట, అస్సలు ఖాళీ లేదు. ఇట్లా గోల్డ్ షాపింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నేరుగా నాయుడు గారి కుండ బిర్యానీ దగ్గరికి వెళ్ళామండి. నాయుడు గారి కుండ బిర్యానీ అనేది రెస్టారెంట్ నేమ్ అండి. అక్కడ అంబియంట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మా వారు ఏం ఆర్డర్ చేయాలనేది చూస్తున్నారు. అక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. కాకపోతే మొత్తం చూసుకొని అక్కడ స్పెషల్ ఏదైతే ఉందో అదే ఆర్డర్ చేద్దాము అనుకున్నాము. చాలా చెక్ చేసామన్నమాట ఇద్దరం కలిసి. ఇక్కడ ఫ్రెండ్స్తో వచ్చారు, ఫ్యామిలీస్తో వచ్చారు, కలీగ్స్తో వచ్చారు. అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అంబియంట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నాకైతే చాలా నచ్చింది. ఫుడ్ రేట్స్ కూడా ఓకే, కొంచెం ఎక్కువ అనిపించింది, కాకపోతే పర్వాలేదు. మేము ఇక్కడ ఇద్దరం కలిసి కొంచెం ఆలోచించుకొని ఈ రెస్టారెంట్ సిగ్నేచర్ డిష్ అయిన చికెన్ బిర్యానీ ఉందండి, కుండ బిర్యానీ అని ఆ సిగ్నేచర్ డిష్ని ఆర్డర్ చేసాము. నేనైతే ఫుడ్ ఎక్కువ తినట్లేదండి, నేను తినలేను కూడా ఎక్కువగా, అందుకనేసి ఒక్కటే ఆర్డర్ చేసాము. ఇద్దరికి కూడా సరిపోయింది, ఇన్ఫ్యాక్ట్ ఎక్కువైపోయింది కూడా. మా హస్బెండ్ కూడా డైట్ మెయింటైన్ చేస్తున్నారనమాట, అందుకే ఎక్కువ అయితే ఫుడ్ తినట్లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే లిమిట్లో తినటం మాకు అలవాటు అయిపోయిందనమాట. ఫుడ్ లిమిట్గా తినటం అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మేమైతే ఈ అక్షయ తృతీయ రోజునే ఇల్లు మారటం, ఇంకా ఇట్లా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయటం, గోల్డ్ షాపింగ్ కూడా జరిగింది. నేనేం తీసుకున్నాను అనేది లాస్ట్లో చూద్దరు కానీ. ఇట్లా ఫుడ్ కూడా వచ్చిందండి, మేము ఆర్డర్ పెట్టింది మాకు ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా మంచిగా సర్వ్ చేస్తున్నారండి. నాకైతే చాలా నచ్చింది వాళ్ళ సర్వీస్. ఈ రెస్టారెంట్లో బాహుబలి థాలీ కూడా ఉందండి, కావాలి అంటే అది కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే మనకి ఈ కుండ బిర్యానీ ఈ కుండతోటి ఉన్నది అది తినటమే చాలా ఎక్కువైపోయింది. నాకు ఆ ప్లేట్లో పెట్టుకున్నది చాలా ఎక్కువైపోయిందండి.
మా హస్బెండ్ కూడా అంటారు, నిన్ను వేస్ట్ ఎక్కడికి తీసుకెళ్ళకూడదనేసి. ఇగోండి బాహుబలి తాళి. ఇంకా ఇక్కడ బయట బోర్డు పెడతారనమాట, వాళ్ళ స్పెషల్స్ అన్నీ కూడా మనం చూసి ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోవచ్చు. రోజు అక్కడ స్పెషల్స్ అయితే ఉంటాయి కదండి, ఎవ్రీ రెస్టారెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఈ విధంగా గడిపామన్నమాట మేము అక్షయ తృతీయ రోజున. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.